హాయ్ అండి, అందరికీ నమస్కారం. డాక్టర్ అయి యాక్టర్ అయిన ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందామండి. ప్రభాకర్ రెడ్డి గారు జన్మించింది సూర్యాపేట జిల్లా తుంగర్తిలో 1935 అక్టోబర్ 8న జన్మించారు. తల్లిదండ్రుల పేర్లు: తండ్రి పేరు లక్ష్మారెడ్డి, తల్లి పేరు కౌశల్య. ప్రభాకర్ రెడ్డి గారు తుంగర్తిలో చదువుకున్నారు. తరువాత హైదరాబాద్లో సిటీ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివారు. ఉస్మానియా వైద్య కళాశాలలో వైద్య విద్యను అభ్యసించారు. సినిమాలంటే ఇష్టం, అలాగే కథలు రాయటం అంటే చాలా ఇష్టం. అంతకన్నా ఇష్టం నటించాలని. ఆయన కొన్ని సినిమాలకి దర్శకుడుగా, కొన్ని సినిమాలకి నిర్మాతగా కూడా వ్యవహరించారు. అలాగే తెలుగు సినిమాలు 21 సినిమాలకి కథలు రాశారు. అవేంటో చెప్పుకుందాం. కొన్ని సినిమాలు చెప్తానండి. పండంటి కాపురం, కార్తీక దీపం, పచ్చని సంసారం, ధర్మాత్ముడు, గృహప్రవేశం, గాంధీ పుట్టిన దేశం, నాకు స్వతంత్రం వచ్చింది. అయితే ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఫస్ట్ నటించిన సినిమా 1960లో గుత్తా రామనాయుడు దర్శకత్వంలో వచ్చిన సినిమా చివరకు మిగిలేది. ఆయన ఫస్ట్ సినిమా 1960లో నటించారు. ఆయన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా 500 సినిమాల పైనే నటించారు. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఇంకా అందరి హీరోలతో నటించారు ప్రభాకర్ రెడ్డి గారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఒకప్పుడు మన తెలుగు సినీ పరిశ్రమ మద్రాసులో ఉండేది. 1990లో హైదరాబాదు వచ్చింది. వచ్చినప్పుడు చాలామంది స్టూడియోలు కట్టుకున్నారు హైదరాబాదులో. ప్రభాకర్ రెడ్డి గారు 10 ఎకరాల పొలం పేద సినీ కళాకారులకు ఆ పొలాన్ని ఇచ్చేశారు ఉచితంగా. అక్కడ చాలామంది ఇల్లు కట్టుకున్నారు పేద కళాకారులు. అలా కట్టుకున్న కాలనీయే ఇప్పుడు చిత్రపురి కాలనీ అని పిలుచుకుంటారు. ప్రభాకర్ రెడ్డి విగ్రహాన్ని కూడా స్థాపించారు. ప్రభాకర్ రెడ్డి చిత్రపురి కాలనీ అని అంటారు. కొందరి పేర్లు అలా చిరస్థాయిగా నిలిచిపోతాయండి.
ఆయన ప్రభాకర్ రెడ్డి గారికి వచ్చిన అవార్డులు చెప్పుకుందాం. 1980లో యువతరం కదిలింది నటనకు ఉత్తమ నటుడుగా నంది అవార్డు వచ్చింది. 1981 పల్లె పిలిచింది ఉత్తమ నటుడుగా నంది అవార్డు వచ్చింది. 1990లో చిన్న కోడలు ఉత్తమ సహాయ నటుడుగా నంది పురస్కారం అందుకున్నారు. 1982 గాంధీ పుట్టిన దేశం, గృహప్రవేశం చిత్రాలకు ఉత్తమ కథా రచయితగా నంది పురస్కారాలు అందుకున్నారు. అలాగే కొన్ని సినిమాల్లో భానుమతి గారికి భర్తగా నటించారు. మట్టిలో మాణిక్యం, అమ్మాయి పెళ్ళి ఈ రెండు చిత్రాల్లో భానుమతి గారి భర్తగా నటించారు. ఆయన నటించిన కొన్ని సినిమా పేర్లు చెప్పుకుందాం. చివరకు మిగిలింది, భీష్మ, పాండవ వనవాసం, నర్తనశాల, మట్టిలో మాణిక్యం, అమ్మాయి పెళ్ళి, ఆత్మీయులు, అన్నా చెల్లెళ్ళు, బ్రహ్మచారి, పెత్తందారులు, సర్దార్ పాపారాయుడు, ముందడుగు, యువతరం కదిలింది, చిన్నోడు పెద్దోడు, చిన్న కోడలు, అనుబంధం, ప్రేమాభిషేకం, గృహప్రవేశం, కార్తీక దీపం, అల్లూరి సీతారామరాజు ఇలాగా అనేక సినిమాల్లో నటించారండి ప్రభాకర్ రెడ్డి గారు. ఇవండి ఆయన గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.